నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, 2024 జనవరి 1 కూడా పూర్తయిపోయింది. ఈరోజు 2వ తారీఖులో ఉన్నాం. సో గత 5 ఏళ్లుగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలు, నిరుద్యోగులు జాబ్ క్యాలెండర్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖు. 19 సరే ఓకే పక్కన పెడదాం, 20, 21, 22, 23 కూడా పోయింది, 24 కూడా అయిపోయింది. ఇక ఇంతవరకు ఆ జాబ్ క్యాలెండర్ అతీగతిలో అసలు ఎలా ఉండదో చూద్దాం అనుకున్న వాళ్ళ ఆశలు కూడా ఇంతవరకు నెరవేరలేదు. సో ఈ ప్రస్థానం మీద, ఈ జాబ్ క్యాలెండర్ల పైన పూర్తిగా ఆధారపడ్డటువంటి ప్రజలు, నిరుద్యోగులు నిరాశ వ్యక్తం చేస్తున్న తీరు మీద మీ విశ్లేషణ ఏంటి?
మాట తప్పని మడమ తిప్పని నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారిని వాళ్ళ వ్యూహకర్తలు, వాళ్ళ సోషల్ మీడియా, వాళ్ళ పార్టీ శ్రేణులు, ఆయన అభిమానులు, ఆయన వందిమాగదులు ఇష్టరీతిన ఆయనకు ఒక ఎలివేషన్ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇస్తే తప్పని వంశము అని చెప్పని. వాస్తవంగా ఆయన ఎప్పుడూ అంతకుముందు ఏ పదవులు నిర్వహించాల, ఎంపీగా కొనసాగున్నారు తప్ప ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నారు కానీ అధికారిక బాధ్యతలు నిర్వహించాల. నిర్వర్తించున్నట్టయితే ఆ నిర్వర్తించిన హోదాలో ఏదైనా మాట ఇచ్చి దాన్ని నిలబెట్టుకోనున్న నేపథ్యం ఉంటే అటువంటి ఎలివేషన్ ఇచ్చారంటే అర్థం ఉంది. కేవలం ఒక వ్యక్తి వ్యక్తిత్వానికి ఎలివేషన్ ఇవ్వటం కోసం చేసిన ప్రచార నేపథ్యంలో ఆయన దాన్ని అడ్డుపెట్టుకొని ఇష్టారీతిన ప్రజలకు రకరకాల వాగ్దానాలు చేశారు. ప్రజలు కూడా ఈ ప్రచార ప్రభావంలో పడిపోయి ఆయన మాటలు విశ్వసించారు. ముఖ్యంగా యువతకి ఎన్ని రకాల వాగ్దానాలు చేశారు ఆయన. 2019కి ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజున యువభేరి అని చెప్పని సదస్సులు ఏర్పాటు చేసి యూనివర్సిటీలు, కాలేజీల చుట్టూ తిరిగి మీరు ప్రస్తావించిన జాబ్ క్యాలెండర్ అంశం, ఆయన చేసిన 1.25 లక్ష వాగ్దానాల్లో జాబ్ క్యాలెండర్ అంశం ఒక వాగ్దానమే, ఇంకా చాలా చేశారు ఆయన. తనను తాను కేంద్ర ప్రభుత్వంతో పోరాటగలిగే యోధుడిగా చిత్రీకరించుకున్నాడు. నాకు మెజార్టీ ఎంపీ స్థానాలు ఇవ్వండి, కేంద్రంలో అధికారంలో ఎవరున్నా వాళ్ళ మెడలు వంచుతాను, ప్రత్యేకత సాధిస్తా అన్నాడు. ఈ ప్రచార ప్రభావంలో పడిపోయిన యువత జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకొని, ఇటువంటి నాయకుడు కదా మన సమస్యలను అర్థం చేసుకోగలిగే మా జనరేషన్ నాయకుడు ఈయన అని చెప్పని భావించి ఆయన వెనక ర్యాలీ అయ్యారు. మీరు చెప్పినట్టుగానే 2019 మే 30 తారీఖు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజు చేసిన వాగ్దానం ఏంటి అంటే, ప్రతి సంవత్సరం జనవరి 1వ తారీఖు రోజు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా, ప్రతి సంవత్సరం జనవరి ఉద్యోగ నియామకాల ఎగ్జామ్స్ తోటి బిజీగా ఉంటుంది, ఈ సంవత్సరం జాబులు భర్తీ చేసిన తర్వాత మళ్ళీ ఈ సంవత్సరం వచ్చే ఖాళీల్ని వచ్చే జనవరి నాటికి మళ్ళీ ఫ్రెష్గా భర్తీ చేస్తాం. ఇట్లా రాబోయే 5 సంవత్సరాలు యువతకి లక్షలాది ఉద్యోగ కల్పన చేస్తానని చెప్పని వాగ్దానం చేశారు. 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మన ప్రభుత్వం మీ అందరి చల్లని దీవెనలు, ఆ దేవుని ఆశీస్సులతో అధికారంలోకి వచ్చిన తర్వాత మీకు 2,30,000 మన ప్రభుత్వం వస్తుంది, మీకు 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేస్తా అని చెప్పని వాగ్దానం చేశారు. చేసిన వ్యక్తి 2020 జనవరి 1, 2021 జనవరి 1, 2022 జనవరి 1, 2023 జనవరి 1, 2024 జనవరి 1, 5వ జనవరి 1 కూడా అయిపోయింది.
అవును.
అంటే ఆయనకి ప్రజలు అప్పజెప్పిన 5 సంవత్సరాల పుణ్యకాలం పూర్తయిపోతుంది. ఇంకొక నెల 15 రోజులు, 2 నెలల్లో ఎలక్షన్ కోడ్ రాబోతుంది.
అవును.
ఎక్కడయ్యా స్వామి ఈ జాబ్ క్యాలెండరు? జనవరి 1కి కొత్త క్యాలెండర్ వస్తుంది ప్రతి సంవత్సరం, జాబ్ క్యాలెండర్ మటుకు రావట్లా.
అవును. <chuckles>
ఇటువంటి నేపథ్యంలో గత సంవత్సరం 2021లో 2021 మార్చి నెలలో ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేశారు. ఓహో, 2,30,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నాయని వాగ్దానం చేశారు కదా 2019కి ముందే. ఇవాళ 2021 అంటే ఇంకొక 2 సంవత్సరాల కాలం గడిచింది. ఈ కాలం గడిచిన నేపథ్యంలో 2022 మార్చి నెలలో 3 సంవత్సరాల కాలం గడిచింది. దాదాపు ఇంకొక 50,000 మంది అన్న రిటైర్ అయ్యి ఉంటారు ఈ మధ్యకాలంలో. దాదాపు 2,80,000 అన్న ఖాళీలు ఉండుంటాయి. కాబట్టి లక్షలాదిగా ఉద్యోగాలు వెల్లువ రాబోతుంది రాష్ట్రంలో అని చెప్పని యువత అందరూ కూడా ఆసక్తిగా ఆశతో ఎదురు చూశారు. ఆ ఎదురు చూసిన నేపథ్యంలో ఆయన రిలీజ్ చేసిన జాబ్ క్యాలెండర్ ఏంటంటే 9,800 ఉద్యోగాలకు సంబంధించి ఉద్యోగ భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చారు. చెప్పింది లక్షల ఉద్యోగాలు, ఇవాళ విడుదల చేసింది 9,800. ఏంటి అంటే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తానని చెప్పని జాబ్లెస్ క్యాలెండర్ రిలీజ్ చేశారని చెప్పని యువత మొత్తం ఆందోళనతో రోడ్లు ఎక్కారు. ఆ రోడ్లెక్కిన నేపథ్యంలో అన్ని రాజకీయ పక్షాలకి సంబంధించిన యువజన విభాగాలు, విద్యార్థి విభాగాల వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమించారు. రాష్ట్ర బంద్కు పిలిపించారు. అన్ని రాజకీయ పక్షాలు యువతకి మద్దతు తెలిపినాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ ఉద్యమ కార్యాచరణ చేపట్టిన యువజనులు సీఎం గారు ఇల్లు ముట్టడి అని చెప్పని ఒక కార్యక్రమం సంకల్పించుకున్నారు. విచిత్రం ఏంటి అంటే సీఎం గారి ఇల్లు ముట్టడికి ప్రయత్నం చేసిన యువకులను అరెస్ట్ చేసిన పోలీసులు వాళ్ళ మీద పెట్టిన కేసు ఏంటో తెలుసా? అటెంప్ట్ టు రేప్,
అవును. అత్యాచార ప్రయత్నం.
అత్యాచార యత్నానికి సంబంధించిన కేసు పెట్టారు. నిరుద్యోగ యువత ఉద్యోగ కల్పన కోసం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ సీఎం ఇల్లు ముట్టడికి ఒక ఉద్యమ కార్యాచరణలో భాగంగా ఒక పిలిపిస్తే ఉద్యమంలో రకరకాల ప్రక్రియలు ఉంటాయి. కొంతమంది మౌనదీక్ష చేస్తారు, కొంతమంది నిరాహార దీక్షలు చేస్తారు, కొంతమంది బందులు చేస్తారు, కొంతమంది రాస్తారోకోలు చేస్తారు, కొంతమంది నాయకుల్ని గొరావు చేస్తారు. ఇట్లా రకరకాల కార్యక్రమాలు ఉంటాయి. అందులో భాగంగా సీఎం ఇల్లు ముట్టడి అనేది ఒక రూపం. అది దానికి అటెంప్ట్ టు రేప్ కేసులు పెట్టారు యువత మీద. కోర్టుకి తీసుకెళ్తే జడ్జి గారు సిగ్గుందా లేదా మీకు, ఏం కేసు యాక్షన్స్ పెడుతున్నారని చెప్పని పోలీసుల్ని మందలించి వాళ్ళని విడుదల చేసి పంపించారు ఆ యువకుల్ని. అంటే అత్యుత్సాహ ప్రదర్శన. జగన్మోహన్ రెడ్డి గారికి కొద్దిపాటి ఇన్కన్వీనియన్స్ కలిగిన, ఆయన్ని ప్రశ్నించిన, ఆ ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఏ వర్గం సంకల్పించుకున్నా కూడా పోలీసులు ముందుకు వచ్చేసి ఇటువంటి కార్యక్రమాలకి రూపకల్పన చేయటం. ఇటువంటి నేపథ్యంలో యువత చాలా నైరాశ్యంలో మునిగిపోయి ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇంకా చాలా వాగ్దానాలు చేశారని ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజున ప్రత్యేక హోదా సాధిస్తా నేను, ఆ ప్రత్యేక హోదా సాధన వల్ల లక్షల కోట్ల పెట్టుబడులు రప్పిస్తా, ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులందరూ ఆంధ్రప్రదేశ్కి వచ్చి పెట్టుబడులు పెట్టే యాంబియన్స్ బిల్డప్ చేస్తా, 13 జిల్లాల్ని 13 హైదరాబాద్లకు అభివృద్ధి చేస్తా, వలసలు లేని ఉపాధి కల్పిస్తా అన్నారు. ఆయన మాటలు నమ్మేశారు. ప్రభుత్వ రంగంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఉన్నాయి, మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు, పైగా ప్రైవేటు పెట్టుబడులు వరద బారిస్తానంటున్నారు, పారిశ్రామికీకరణ అద్భుతంగా పెంపొందిస్తా అంటున్నారు. ఇటువంటి నేపథ్యంలో ఈ లక్షల ఉద్యోగాల భర్తీ జరిగిన పక్షంలో వలసలు లేని ఉపాధి దొరుకుతుంది కదా. ఇటువంటి నాయకుడు కదా మనకు అవసరం. మన యాస్పిరేషన్స్ని అడ్రస్ చేయగలిగే మన జనరేషన్కి దగ్గరగా వయసు ఉన్న నాయకుడు ఈయన. చంద్రబాబు నాయుడు గారికి మనకి ఏజ్ పరంగా సింక్ అవ్వట్లా, ఈయన మన ఏజ్కి దగ్గరగా ఉన్న నాయకుడు, మన నాయకుడు, మన ఐకాన్ అని భావించారు. అధికారంలోకి వచ్చారు. ఆ ప్రత్యేక హోదా సాధన ఏమైపోయిందో తెలీదు. కొత్త పరిశ్రమలు రప్పించే సంగతి వదిలిపెట్టి అప్పటికి ఒప్పందం అయ్యున్న పరిశ్రమలను మూయించ దిశగా అడుగులు వేశారు. నెలకొల్పబడ్డ పరిశ్రమలు మూయించడానికి సిద్ధపడ్డారు. ఒప్పందాలు జరిగిన పెట్టుబడులు రాష్ట్రాన్ని నుంచి తరిమేశారు. చివరికి ఎక్కడికి దిగజారింది అని అంటే, కడప జిల్లాలో ఒక సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, చిత్తూరు జిల్లాలో బ్యాటరీ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అమర్ రాజా నేతృత్వంలో. వాటిని మూసేయించడానికి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ద్వారా నోటీసులు ఇచ్చారు. ఆ ఇచ్చిన పర్యవసానం చివరికి కోర్టుకెళ్ళి కోర్టు నుంచి వెసులుబాటు తెప్పించుకొని అమర్ రాజా బ్యాటరీ వాళ్ళు పరిశ్రమ కొనసాగించుకుంటున్నారు. ప్రభుత్వ ప్రధాన సలహాదారుడిగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి మేమే దండం పెట్టి వెళ్ళిపోమని చెప్తున్నాం వేరే రాష్ట్రానికి అని చెప్పని మాట్లాడుతున్నాడు. 50,000 మందికి ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంటు, 15,000 మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంటు క్రియేట్ చేస్తా, ప్రభుత్వానికి సంవత్సరానికి 2,500 కోట్ల రూపాయల ట్యాక్సెస్ కడతాను కంపెనీని.
ఇది ప్రభుత్వ విధానం. ఇట్లా ఎన్ని పరిశ్రమలు రాష్ట్రం దాటి బయటికి వెళ్ళిపోయినాయో లెక్కే లేదు. 1,00,000 కోట్ల పైగా పెట్టుబడులు రాష్ట్రం దాటి వెళ్ళిపోయినాయి. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు యువతకి చేసిన వాగ్దానాల విషయంలో 100కి 100 పాళ్ళు వంచారు.
కానీ ప్రతిసారి మేము 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాం అధికారంలోకి వచ్చిన వెంటనే, 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని కొంతమంది, 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని మరి కొంతమంది నాయకులు, మంత్రులు, వీళ్ళందరూ ఇదే పాట పాడుతూ ఉన్నారు కదా. మరి ఆ ఉద్యోగాలు లెక్క ఏంటి? వాలంటీర్లు, వార్డు సచివాలయ ఉద్యోగులేనా?
ఇక్కడ ఒక కీలకమైన అంశం ఏంటి అంటే 2,60,000 మందిని గ్రామ వార్డు వాలంటీర్లను నియామకం చేసుకున్నారు. 5,000 రూపాయల గౌరవ వేతనం వాళ్ళకి ఇస్తున్నది. 5,000 రూపాయలు అంటే మినిమం వేజ్ బోర్డు రికమెండేషన్ కన్నా కూడా తక్కువ. అంటే ఇవాళ మనకి దిగువ స్థాయి ఉద్యోగాలు ఉంటాయి. విఆర్ఓల కింద విఆర్ఏలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ ఆయాలు, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు, వీళ్ళందరికన్నా కూడా తక్కువ జీతం వాళ్ళకి 5,000 రూపాయలు అంటే. సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులు, వీళ్ళందరూ కూడా చాలా తక్కువ జీతానికి పనిచేసే ఉద్యోగాలు, వాటికన్నా కూడా తక్కువ జీతం 5,000 రూపాయలు. వాటిని కూడా లక్షల్లో ఉద్యోగాలుగా చూపించుకునే సిగ్గుమాలిన ప్రచారానికి వాళ్ళ అధికార పార్టీ దిగజారిపోయింది. దాన్ని ఉద్యోగాలుగా చూపించుకోదలుచుకుంటే, దాన్ని ఉద్యోగాలుగా భావించితే ఆ యువత వాళ్ళ ప్రభుత్వం పట్ల నైరాశ్యంతో ఉండరు.
అవును.
ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకత పెరగదు యువతలో.
మీరు చేసేది కాదు, మీరు చేసేది సేవ అని చెప్పేసి మీ ఖాళీ ఉన్నప్పుడు వచ్చి పని చేయండి అని చెప్పేసి ముఖ్యమంత్రి స్వయంగా లెటర్లు కూడా రాశాడు కదా.
ఇవాళ ఇక్కడ ఇంకొక అంశం వచ్చేటప్పటికి ఉద్యోగ కల్పన ఒకటే కాదు. సహజంగా ఏమవుతుందంటే అందరికీ ఉద్యోగాలు చేసే జయమే ఉండదు. కొంతమంది సొంత కాళ్ళ మీద నిలబడాలి అనుకుంటారు, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసుకోవాలి అనుకుంటారు. గత ప్రభుత్వ హయాంలో క్రమం తప్పకుండా BC corporation, SC corporation, ST corporation, minority corporation, Christian minority corporation, Kapu corporation, Brahmin corporation, Vysya corporation ద్వారా క్రమం తప్పకుండా క్రెడిట్ క్యాంపులు కండక్ట్ చేసేవారు. ప్రభుత్వం వైపు నుంచి 60% సబ్సిడీతోటి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ రుణాలు ఇచ్చేవారు. 1 లక్ష రూపాయల యూనిట్, 3 లక్షల యూనిట్, ఇట్లా ఆ యూనిట్ ప్రాతిపదిక మీద వాళ్ళు అంటే వాళ్ళు ఎంచుకున్న విధానాన్ని, అంటే కొంతమంది కిరాణా షాపులు పెట్టుకోవడానికి, కొంతమంది హోటల్స్ లాంటివి పెట్టుకోవడానికి, కొంతమంది ఆటోలు కొనుక్కోవడానికి, అట్లా వాళ్ళ ఉపాధి వాళ్ళు చూసుకోవడానికి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి ప్రభుత్వం సబ్సిడీ మీద రుణాలు ఇచ్చేది. మిగిలినది బ్యాంక్ నుంచి లింకప్ చేసేవాళ్ళు. ఈ ప్రభుత్వ హయాంలో ఈ 4 సంవత్సరాల 7 నెలల 3 రోజులు వాళ్ళకి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇన్ని రోజులుగా not even a single credit camp, ఒక్క క్రెడిట్ క్యాంపు కండక్ట్ చేయలేదు. రాష్ట్రం మొత్తం మీద ఒక్క వర్గాన్ని నుంచి ఒక్క సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి ఒక్క యువకుడికి కానీ ఒక యువతకి కానీ సబ్సిడీ రుణం ఇవ్వాల.
ఇది ఈ ప్రభుత్వ వైఖరి. వీళ్ళు జనవరి 1కి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు, లక్ష ఉద్యోగాలు భర్తీ చేస్తారని చెప్పని నమ్మి వంచనకు గురయ్యామన్న భావనలో ఉన్న యువత ఎప్పుడు ఈ అవకాశం దక్కుద్దా, ఏ ఒక్క ఛాన్స్ ఈయనకి కట్టబెట్టి ఇవాళ ఈయన చేత మనం వంచనకు గురయ్యామా? యువత తీవ్ర నైరాశ్యంలో ఉన్నారు. ఇవాళ నేర ప్రవృత్తి పెరుగుతుంది, ఇవాళ పెడదోరణ పడతా ఉన్నారు, గంజాయి వినియోగం పెరుగుతూ ఉంది, వక్ర మార్గాలు పడతా ఉన్నారు, కుటుంబాల్లో నైరాశ్యం పెరిగిపోతూ ఉంది. తమకన్నా తమ పిల్లలు మెరుగ్గా చదువుకోవాలి, మెరుగైన జీవనం పొందాలి అని చెప్పని రెక్కల ముక్కలు చేసుకొని చదివించారు తల్లిదండ్రులు. ఇవాళ ఆ తల్లిదండ్రులు వాళ్ళతో పాటు సమానంగా వాళ్ళ పిల్లలు కూడా వ్యవసాయ కూలీలుగా మారుతుంటే, వేరే ఉపాధి అవకాశాలు దొరకని పక్షంలో వాళ్ళు నైరాశ్యంతో మునిగిపోతుంటే వీళ్ళు మనోవేదంతో కుంగిపోతున్నారు. ఇవన్నీ రేపు జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సరైన గుణపాఠం చెప్పడానికి ప్రజలు సంసిద్ధమయ్యారు. నూటికి నూరు పాళ్ళు యువతను వంచిన నేపథ్యంలో ఆయన మాట తప్పారు, మడమ తిప్పారు అనేది వాస్తవం. ఇప్పటి వరకు ఏ ఎలివేషన్లు అయితే ఆయనకి ఇస్తా వచ్చారో అది రాంగ్ ఎలివేషన్, దానికి ఆయన డిజర్వ్డ్ పర్సన్ కాదు. నూటికి నూరు పాళ్ళు ఈయన మమ్మల్ని వంచాడు అన్న భావనలో రాష్ట్ర యువత మొత్తం కూడా చాలా కసిగా పట్టుదలగా ఎప్పుడు ఆ ఎలక్షన్ షెడ్యూల్ వస్తుందా, ఎప్పుడు ఆయనకు ఆ గుణపాఠం చెప్పాలని చెప్పని చాలా ఉత్సుకతతో ఎదురు చూస్తూ ఉన్నారు.